ఆషాఢ మాస బోనాల ఉత్సవాలు జరుగుతాయి. మొదట గోల్కొండ బోనాలు, సికింద్రాబాద్ బోనాలు మరియు పాతబస్తీ లాల్ దర్వాజా బోనాలు నిర్వహిస్తారు. ఉమ్మడి దేవాలయ అధ్యక్షుడు అయిన గోపిశెట్టి రాఘవేందర్ విలేకరుల సమావేశంలో తెలిపారు. ఉమ్మడి దేవాలయం కమిటీ సభ్యులు చేయబోయే పనులను ప్రకటన చేశారు. ఆయన మాట్లాడుతూ సప్తమంత్రులకు ఇరవై ఆరు జూన్ నాడు గోల్కొండ టెంపుల్, అలాగే ఇరవై ఎనిమిది జూన్ కనక దుర్గా టెంపుల్ విజయవాడ, జూలై రెండు ఎల్లమ్మ టెంపుల్ బల్కంపేట, జూలై నాలుగు నాడు పెద్దమ్మ టెంపుల్ జూబ్లీ హిల్స్, పది జూలై నాడు ఉజ్జయిని మహంకాళి టెంపుల్ సికింద్రాబాద్, పదిహేను జూలై నాడు భాగ్యలక్ష్మి టెంపుల్ చార్మినార్ మరియు పదిహేడు జూలై నాడు చివరగా సింహవాహిని మహంకాళి టెంపుల్ లాల దర్వాజాకు బంగారు బోనం సమర్పణ జరుగుతుంది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ రెడ్డి మరియు పొన్నం ప్రభాకర్ బోనాల గురించి ఇరవై కోట్ల శాంక్షన్ చేశారు. మరింత దివ్యాంగం చేయాలని కొండా సురేఖ పది కోట్లు అంటే మొత్తం ముప్పై కోట్లు విడుదల చేశారు. బోనాల ఘట ఊరేగింపు జూలై పదమూడు నాడు, బోనాల సమర్పణ ఇరవై జూలై నాడు మరియు బోనాల ఊరేగింపు ఇరవై ఒకటి జూలై నాడు జరుగుతుంది.
రెండు జులై నాడు ఎల్లమ్మ టెంపుల్ బల్కంపేటలో, నాలుగవ తారీఖు నాడు పెద్దమ్మ టెంపుల్ జూబ్లీ హిల్స్లో, పదవ తారీఖు నాడు ఉజ్జయిని మహంకాళి మాత మందిరం సికింద్రాబాద్లో, పదిహేనవ తారీఖు నాడు భాగ్యన భాగ్యలక్ష్మి టెంపుల్ చార్మినార్ వద్ద, అదేవిధంగా ఆఖరికు సింహవాహిని మహంకాళి మందిరం లాల్ దర్వాజాలో ఈ సప్త బోనాల కార్యక్రమం ముగుస్తుంది. దాని మధ్యలోనే మనకు ఘటమూరేగింపు ఏది ఉంటుందో అది పదమూడు తారీఖు. దానికి ముందు పదకొండవ తారీఖు నాడు ధ్వజారోహణ, శిఖర పూజ కార్యక్రమం ఉంటుంది. తర్వాత ఇరవై తారీఖు నాడు ఓల్డ్ సిటీ బోనాలు పండుగ జరుపుకుంటారు ప్రజలు. ఇరవై ఒకటి తారీఖు నాడు భారీ ఎత్తున లక్షలాది మందితో ఊరేగింపు కార్యక్రమం జరుగుతుందని ఈ సభాముఖంగా మీకు మనవి చేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి గత రెండు రోజుల క్రితం గవర్నమెంట్ అన్ని డిపార్ట్మెంట్స్తో మంత్రులు, ఎండోమెంట్స్ మంత్రులు కొండా సురేఖ గారు, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ కార్యక్రమంలో ఏ విధంగా విజయంగా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం ఏ విధంగా చేయాలో వారికి మార్గదర్శనం కూడా మేము మా సూచనలు చెప్పడం జరిగింది. అదేవిధంగా వారు ద్వారా వివిధ డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అదే సంతో పరంగా సంతోషకరమైన విషయం ఏంటంటే గవర్నమెంట్ ఆల్రెడీ ఇరవై కోట్ల రూపాయలు బోనాలు పరంగా డిక్లేర్ చేసి.